హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే మనం గోధుమ పిండితోని జిలేబీలు అయితే చేసుకోవచ్చు. బెల్లం జిలేబీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉండే మూడు ఇంట్లో ఉన్న వాటితోనే చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం ఇవి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా చిన్న రిక్వెస్ట్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. మీకోసం ఒక కప్పు బెల్లం, ఒక కప్పు గోధుమ పిండి, 4 స్పూన్ల బియ్యం పిండి, అలానే వంట సోడా. ఇవి మనం జిలేబీ చేసుకోవడానికి ఐటమ్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో గోధుమ పిండి వేసుకోవాలి, ఒక కప్పు. మీరు కావాలంటే మైదా పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలానే 4 స్పూన్ల రైస్ పౌడర్ అంటే బియ్యం పిండి వేసుకోవాలి. అలానే దీంట్లో కొంచెం జిలేబీ పొంగడానికి కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. దీంట్లో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒకటి నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేదాకా కలుపుకోవాలి. మనం ఒక కప్పు గోధుమ పిండికి 4 స్పూన్ల బియ్యం పిండి, అలానే 2 స్పూన్ల నెయ్యి, కొంచెం బేకింగ్ సోడా అంటే వంట సోడా. చూసారు కదా, ఇలా మొత్తం కలుపు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా పిండి మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తం ఇలా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది పాల కవర్ కానీ సాస్ ఉంటుంది కదా అట్లాంటి డబ్బాలు కానీ దాంట్లో కానీ ఒక కవర్లో వేసుకొని మనం దీన్ని జిలేబీ అయితే వేసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుందాం. కవర్ తీసుకున్నాను. అంటే మనం మినపప్పు కానీ షుగర్ కొంటాం కదా, వచ్చిన కవర్ని ఈ కవర్లో నేను జిలేబీ చేస్తున్నాను. ఇట్లా వెడల్పుగా ఉండే కళాయి తీసుకోవాలి. దాంట్లో ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా, అంటే మరీ ఎక్కువ ఆయిల్ పోసుకోకూడదు, కొంచెమే ఆయిల్ సరిపోతుంది. మరింత పోసుకున్నాం అనుకో జిలేబీ అనేది ఏగదు. ఇలా మనం కొంచెం ఇలా వెడల్పు కళాయి తీసుకొని ఇలా కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ హీటెక్కేలోపు మనం జిలేబీ వేయడానికి రెడీ చేసుకుందాం. చూడండి, చేస్తుంటే చేస్తుంటే జిలేబీ ఆకారం అనేది వస్తుంది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా చేయంగా చేయంగా ఈ ఆకారం అయితే జిలేబీ ఆకారం వస్తుంది. అన్నీ మంచిగా బెల్లంలో నానబెట్టుకొని 2 నిమిషాలు పక్కకు పెట్టుకో. పాకంలో వేసింది చూపిస్తున్నాను చూడండి. పాకం మొత్తం పీల్చుకుంటే ఇలా ఉంటుంది. ఇవన్నీ ఒక్కొక్కటి పాకంలో వేసుకోవాలి. నేను లాస్ట్ వీడియోలో చూపిస్తాను. హీట్ ఎక్కింది కదా, దీనికోసం కొంచెం అంటే ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం జిలేబీ లెక్క వేసుకోవాలి. ఫస్ట్ ఒక 2-3 అయితే మంచిగా రావండి షేపు. తర్వాత చేస్తా అంటే చేస్తా అంటే అయ్యే వస్తాయి. ఇలా ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే మంచిగా లోపల కూడా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇది కాగిపోయింది కదా, మనం ఇప్పుడు పాకం పట్టుకున్న దాంట్లో ఇది వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచాలి.
ఏం చేస్తున్నావు? ఫోన్ ఎత్తట్లేదు.
చూడండి, ఈ విధంగా చూసారా, మంచి కలర్ వచ్చేదాకా వేయించుకొని ఇప్పుడు కూడా ఇది కూడా పాకంలో వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కళాయిలో మనం తురుముకున్న బెల్లం ఒక కప్పు, ఒక కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలి. Half cup water.
తీసుకొని ఈ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. చూసారా, బెల్లం మొత్తం కరిగి ఇలా నురుగులు వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో టేస్ట్ కోసం ఇలాచి పౌడర్ వేసుకోవాలి కొద్దిగా లైట్గా. మనం ఈ బెల్లం జిలేబీ మీరు కావాలంటే షుగర్తో కూడా చేసుకోవచ్చు. షుగర్తోనైతే ఒక కప్పు పంచదారకి హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. బెల్లం జిలేబీలు గోధుమ పిండితో కాకుండా మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. కానీ హెల్తీ కదా, మైదా పిండి అంత మంచిది కాదు కాబట్టి మనం గోధుమ పిండితోనే చేసుకోవాలి. గోధుమ పిండే మంచిది హెల్తీకి. చూసారు కదా ఎంత చిక్కగా అయింది కదా. ఇప్పుడు మనము ఈ పాకం చిక్కబడకుండా దగ్గరికి కాకుండా మనం దీంట్లో ఒక 2-3 చుక్కలు నిమ్మరసం పిండుకొని పక్కన పెట్టుకోవాలి. నిమ్మరసం పిండుకొని ఒక 2-3 స్పూన్ పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగి కొంచెం చిక్కగా పడేటట్టు కలుపుకోవాలి, మరీ చిక్కగా కాదు. అంతే. ఇంకా కొని ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకొని ఇలా 2-3 సార్లు కొంచెం ఒక 5 నిమిషాలు ఇలా ఉంచామనుకోండి, ఈ పాకం మొత్తం ఈ జిలేబీకి పడుతుంది. మన వేడి వేడి బెల్లం జిలేబీ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉన్నది చెప్తాను. చూసారా, చక్కగా పాకం అనేది మొత్తం పీరవాలి ఈ బెల్లం. ఇలా చూడండి. చూసారా, వేడి వేడి బెల్లం జిలేబీలు అయితే రెడీ అయినాయి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుంది, స్వీట్ కూడా సూపర్ ఉంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే మనం ఇలా బెల్లం జిలేబీలు అయితే చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను.